సిటీ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి పట్టణంలోని స్పెక్ట్రా the smart స్కూల్లో బుధవారం యాన్యువల్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్కూల్ కరెస్పాండెంట్ ప్రశాంత్ కుమార్ మరియు పాఠశాల ప్రిన్సిపల్ జాస్మిని ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సంగారెడ్డి DSP రమేష్ కుమార్ మరియు MEO వెంకట నరసింహులు హాజరై మాట్లాడారు.
Our dear Director Sir, Bhaskar Sir, to enlighten today's program with his speech. As proud champions celebrate our team's journey in the pursuit of excellence has culminated in winning the coveted
సంగారెడ్డి పట్టణంలోని స్పెక్ట్రా the smart స్కూల్లో బుధవారం యాన్యువల్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్కూల్ కరస్పాండెంట్ ప్రశాంత్ కుమార్ మరియు పాఠశాల ప్రిన్సిపాల్ జాస్మిని ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సంగారెడ్డి DSP రమేష్ కుమార్ మరియు MEO వెంకట నరసింహులు హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులను ఉద్దేశించి సలహాలు సూచనలు చేశారు. విద్యార్థులు చక్కగా చదువుకొని తమ భవిష్యత్తు నిర్దేశించుకోవాలని అన్నారు. ఉన్నత ఆశయాలతో విద్యార్థులు మంచిగా చదువుకొని పాఠశాలకు, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని అన్నారు. అనంతరం పాఠశాల విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ముఖ్య అతిథులను పాఠశాల తరఫున ఘనంగా సన్మానించారు. అనంతరం విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ ప్రశాంత్ కుమార్, ప్రిన్సిపాల్ జాస్మిని, పాఠశాల డైరెక్టర్లు రవికుమార్, భాస్కర్, పెంటారెడ్డి, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
P. Akshaya on the outstanding achievement. May your journey ahead be as bright as the brilliance you have displayed in the achievement, a perfect 10 GP. Start every year early for most people. Preparation for Christmas involve a lot that awaits at NIT Silchar. May he continue to strive for excellence and make us
Celebration 2023-24. ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి అందరికీ కూడా ఆన్ బిహాఫ్ ఆఫ్ మేనేజ్మెంట్ ముందుగా స్వాగతం. చాలా బ్రీఫ్గా కన్క్లూడ్ చేస్తాను. ఆల్రెడీ ప్రిన్సిపాల్ స్కూల్ ఫంక్షన్ లాస్ట్ 8 years నుంచి స్కూల్లో ఉన్నటువంటి సక్సెస్ గురించి, daily program and future plans గురించి చాలా డీటెయిల్గా పేరెంట్స్ అందరికీ కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. టైం ఉంటే చెప్పడానికి ప్రిన్సిపాల్ ఇంకా చాలా ఉన్నాయి. సో దాన్ని చాలా సింప్లిఫై చేసుకొని నా మెయిన్ పాయింట్స్ని కవర్ చేయడం జరిగింది. పేరెంట్స్ ఒకటైతే ఇన్సూరెన్స్ ఇవ్వగలం మేనేజ్మెంట్ వైపు నుంచి, మీ పిల్లలందరూ కూడా ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ తీసుకుంటే సేఫ్ హ్యాండ్స్లో ఉన్నారు. ఇక్కడ టీచర్స్ కావచ్చు, ప్రిన్సిపాల్, మేనేజ్మెంట్ మెంబర్స్ అందరూ కూడా, ఎంటైర్ టీమ్ అందరూ కూడా కంప్లీట్లీ ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి రిలేటెడ్ ఉన్న వాళ్ళే. ఏ విధంగా చేయాలి, పేరెంట్స్ ఎక్స్పెక్టేషన్స్ ఏ విధంగా ఉంటాయి, ఆ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వడానికి ఏ విధంగా చేయాలనేది మీతో పాటు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటున్నాం. అంటే ఈ ఫీల్డ్లో ఆల్మోస్ట్ 30+ ఇయర్స్ అయిపోయింది. ఇయర్ బై ఇయర్ అప్డేట్ చేసుకుంటూ పిల్లలకి ఏ విధంగా అయితే the best ఇవ్వగలం అనే ఆలోచనతో every year, year by year success అవుతూ ముందుకు వెళ్తున్నాం. సో ఈ సక్సెస్ వెనకాల డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ మీ కోఆపరేషన్ అనేది చాలా ఉంది. ఎందుకంటే పేరెంట్స్ కోఆపరేషన్ సపోర్ట్ లేకుండా మేము సక్సెస్ అవడం అనేది అది ప్రాక్టికల్గా పాసిబుల్ కాదు. ఈ రోజు ఈ స్టేజ్ మీద ఇంత గర్వంగా మీ ముందు నిలబడి చెప్పగలుగుతున్నామంటే దానికి ముఖ్య కారణం మీ సపోర్ట్ అండ్ కోఆపరేషన్ అనేది. సో ఎప్పుడూ కూడా మీ కోఆపరేషన్, మీ సపోర్ట్ ఇదే విధంగా ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఆ విధంగా ఉండే విధంగా మా వైపు నుంచి కూడా ప్రయత్నం చేస్తాము.
అందరికీ చెప్పదలుచుకున్నాను. అప్డేషన్ విషయానికి వస్తే ఇప్పటి వరకు మన దగ్గర ఐఐటి కోచింగ్ కావచ్చు, నీట్ కోచింగ్ కావచ్చు, అలాగే computer science, of course regular syllabus అయితే అది almost 100%, more than 100% పర్ఫెక్ట్గా మనం చేయగలుగుతున్నాము. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి ఇంకా అప్డేట్ చేసే విధంగా, ఎందుకంటే ఇప్పుడు మనం సైన్స్ అండ్ టెక్నాలజీలో లేటెస్ట్గా కంప్యూటర్ సైన్స్ అనేది పాత అయిపోయింది. కంప్యూటర్ సైన్స్ అనేది ఎవరు పట్టించుకోవట్లేదు ఇప్పుడు. దాంట్లోనే అప్డేటెడ్ వెర్షన్ ఇప్పుడు ఎవరు మాట్లాడినా సరే ఎక్కువగా data science, artificial intelligence, machine learning వీటి గురించే మాట్లాడుతున్నారు. ఎందుకంటే త్రూఅవుట్ ఇండియా ఎక్కడ చూసినా ఐఐటీస్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, వేరే చోట ఎక్కడ చూసినా కానీ వీటి మీద ఎక్కువ ఫోకస్ అవుతుంది. స్పెషల్గా వీటి గురించి బ్రాంచెస్ కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది అన్ని కాలేజీల్లో, యూనివర్సిటీస్లో కూడా. రీసెంట్గా మనం ఒక వన్ వీక్ బిఫోర్ తీసుకుంటే ప్రజెంట్ ఇజ్రాయెల్ అండ్ గాజా, అది చిన్నది కాదు, చాలా పెద్దది. సో నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి మన స్టూడెంట్స్ అందరికీ కూడా first class to 10th class అందరికీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రిలేటెడ్ గా ఉండే విధంగా, కోడింగ్ అండ్ ప్రాక్టికల్స్ ఉండే విధంగా ఒక కొత్త కోర్స్ అనేది రెగ్యులర్ సిలబస్ ఐఐటి నీట్ కోచింగ్తో పాటు ఒక కొత్త కోర్స్ అనేది మనం ఇంట్రడ్యూస్ చేయబోతున్నాం. ఎందుకంటే స్టూడెంట్స్కి ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన వెర్షన్ అనేది, లేటెస్ట్గా వచ్చిన టాపిక్ అనేది వాళ్ళకి ఎప్పటి నుంచి ప్రాక్టీస్లో ఉండాలి. ప్రతి స్టూడెంట్, ప్రతి పేరెంట్ మాట్లాడతారు, but what is artificial intelligence, what is machine learning అనేది most of the parents, even from our side also most of us don't know. So దాన్ని ఫస్ట్ నుంచి కూడా పిల్లలకి ఎలా ఇంట్రడ్యూస్ చేస్తే బాగుంటుందనే ఒక ఐడియా తోటి ఆల్రెడీ టై అప్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇయర్ రెగ్యులర్ కరికులం ఈ ఐఐటి నీట్ కోచింగ్తో పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించినది సెపరేట్గా వీక్లీ 2
ఇక్కడ వచ్చినటువంటి పేరెంట్స్ అందరికీ కూడా స్వాగత సుమాంజలి. మరి కార్యక్రమానికి ప్రత్యేకంగా మన సంగారెడ్డి డిఎస్పి జె రమేష్ గారిని పిలవడానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే, మాకు సార్ బాగా పరిచయం కాబట్టి, సార్ మంచి నాలెడ్జ్ ఉన్నటువంటి పర్సన్. తర్వాత నెక్స్ట్ ప్రొఫెషనల్లీ ఎడ్యుకేటెడ్, ప్రొఫెషనల్గా చాలా పూర్తిగా నిబద్ధతతో పనిచేసేటువంటి వ్యక్తి. ఇక మూడవ లక్షణము, సార్ తన దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలనేటువంటి తపన కనబరిచే వ్యక్తి. అలాంటి వ్యక్తి ద్వారా తల్లిదండ్రులకు కూడా కొంత సందేశం ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో సార్ పిలవడం జరిగింది. అదే మాదిరిగా పేరెంట్స్ అందరూ కూడా ఒక విన్నపం, భవిష్యత్తులో సార్ వద్ద కానీ, సార్ లాంటి ఆఫీసర్ వద్ద కానీ మన పిల్లలు ఏదైనా తప్పు చేసి వెళ్ళేటువంటి అవకాశాన్ని ఏ తల్లిదండ్రులు కూడా కల్పించుకోవద్దు అని మా తరఫున విన్నపం కూడా.
మరి జనరల్లీ ఈ ఎడ్యుకేషన్ ఫీల్డ్లో చాలా సంవత్సరాలు ఉన్నాం కాబట్టి ఒకటి రెండే రెండు విషయాలు చెప్పి ముగిస్తాను. మీ పిల్లలు జనరల్లీ ఎలాంటి ఇన్స్టిట్యూషన్లో ఉన్నా, ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ఇంగ్లీష్ స్కూల్లో ఉన్నప్పటికీ మీ సపోర్ట్ లేకపోతే వాళ్ళు రాణించడం చాలా కష్టం. ఇంకా ప్రత్యేకంగా ఇంకొకటి పేరెంట్స్ ప్రత్యేకమైన విన్నపం ఏంటంటే, ఎప్పుడైతే మీరు 7th class వరకు వాళ్ళ పిల్లల్ని గమనించి వాళ్ళ యొక్క స్థాయిని మీరు నిర్ధారించలేక, వాళ్ళు సరైనటువంటి సూచనలు చేయలేక.
మరియు పాఠశాల ప్రిన్సిపల్ గారు మరియు పాఠశాలకు పేరెంట్స్ అందరికీ కూడా స్పెక్ట్రా యొక్క సంస్కృతి సమారోహం అనే థీమ్తో చేస్తున్న ఈ వార్షిక కార్యక్రమంతో ఎక్కువగా మాట్లాడను. అన్నీ దొరుకుతున్నాయి, కానీ ఒక్కటే లోపిస్తుంది, అదే సంస్కారం. ఎందుచేతంటే మనం ప్రతిరోజు పేరెంట్స్కి తీరిక లేకుండా మన పనుల్లో మనం వెళ్ళిపోతున్నాం. మన పిల్లల్ని పట్టించుకునే సమయం మనకు దొరకట్లేదు. బట్ ఆ పిల్లల్ని మనం పట్టించుకునే సమయం దొరికితే పిల్లలకి విలువలేంది, ఆ పిల్లలకి తల్లిదండ్రులు ఏంది, కుటుంబం ఏంది అనేది చెప్పడానికి వీలవుతుంది. కానీ ఉమ్మడి కుటుంబాలన్నీ విచ్ఛిన్నమైపోయి మైక్రో ఫ్యామిలీగా అవుతున్న ఈ తరుణంలో విద్యార్థుల్లో మన కల్చర్, మన సంప్రదాయం, మన సంస్కృతి, మన పండుగలు వీటన్నిటినీ పరిచయం చేయాలనే ఒక సదుద్దేశంతో ప్రారంభించిన ఈ కార్యక్రమమే సంస్కృతి సమారోహం. ఎందుకంటే ఏ ఫంక్షన్లకు వెళ్ళినా మనం అంతే, వచ్చిన బంధువులతో మాట్లాడాం. నలుగురు కూర్చుంటా కానీ నలుగురు ఎవరికొకరు ఒకరికొకరు మాట్లాడరు. తలకాయలు కిందేసుకొని ఫోన్లో చూసుకుంటూ ఉంటాం. మన ఆప్త బంధువు ఎవరైనా అంటే ఫోనే మనకు ఆప్త బంధువు అయింది, ఫోనే మనకు ఆప్త మిత్రుడైంది. కాబట్టి అటువంటి వాటి వల్ల మనకి ఏ రకమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం అనే అంశాలకు సంబంధించిన సంస్కారాన్ని అందించే ఉద్దేశంతోనే ఈ సంస్కృతి సమారోహం అనే కాన్సెప్ట్తో, అనే థీమ్తో ఈ యాన్యువల్ డే ప్రోగ్రామ్ని రచించడం జరిగింది. మన చిన్నారులు అద్భుతంగా 10 రోజుల నుండి ప్రాక్టీస్ చేసి ఈ వేదిక పైన ఆవిష్కరించబోతున్నారు. అందరం ఎంతో ఉత్సాహంతో, ఎంతో ఆతృతతో వాటి గురించి చూస్తున్నాం. కాబట్టి తొందరలోనే ఆ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు.
ఒక మంచి శుభకార్యం అంటే రోజు పోలీసు ఉద్యోగంలో బిజీగా ఉన్న this particular నాకు రోజువారీ దైనందిన ఉద్యోగ జీవితంలో కొంత రిలీఫ్ ఇచ్చేటువంటి అత్యంత మధురమైన విషయం. ఈ అవకాశం ఇచ్చినటువంటి పాఠశాల యాజమాన్యం మరియు గౌరవ ఎంఈఓ గారు, మేడం జాస్మిన్ మేడం గారు, ఇక్కడ వచ్చినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు మరియు చిన్నారులు వారందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు. దీనిలో నా స్వార్థం కూడా ఉంది కృతజ్ఞతలు. ఎందుకంటే ఇంతమందితో మాట్లాడే అవకాశం రావడం అనేది ఒక పోలీస్ అధికారిగా ఒక గుర్తింపులో ఉండేటువంటి విషయమే కాకుండా చాలా విషయాలు మాట్లాడడం వల్ల మీరందరూ కొంత అవగాహన లేని విషయాల గురించి కూడా విని దాని గురించి మీ ఇంట్లో చర్చించుకొని మీ యొక్క పిల్లల ఉన్నతికి సమాజంలో అత్యంత మంచి పౌరులుగా వారు మారడానికి ప్రస్తుతం ఉన్నటువంటి సామాజిక సమస్యలు, పిల్లలు ఎటు పోతున్నారు అనేటువంటి విషయాల మీద ఎక్కువ చర్చ జరగాలని, దాని కొరకు నాలాంటి వాళ్ళు వచ్చి మాట్లాడితే ఒక చలనం అనేది వస్తుంది కాబట్టి ఇది నాకు ఒక చక్కటి అవకాశం. I'm really thrilled to be here. Jasmine madam really very intelligent. So nothing great in that making intelligence more intelligent. But this is the crucial job, making మనలాంటి మధ్యతరగతి జీవితాల నుంచి వచ్చి మన పిల్లల్ని బాగు చేసుకోవాలనేటువంటి వ్యక్తులకి సరిపోయే విధంగా ఇలాంటి అప్కమింగ్ టౌన్స్లో ఉన్నటువంటి schools really they are helping very much for the parents. I am also one of the victims since my son is also in the school where I don't like it. But I'm unlucky that I could not join in this kind of schools. Luckily, I was also gone through this kind of school in my early age. School is a place which nurtures everything. It will enlighten you, it will shape your life. అది ఈ విషయం పిల్లలకి ప్రతిసారి చెప్పేది మాక్సిమం బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంది. స్కూల్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మనం. Rather than that, the parents who really regularly in touch with the children, they are growing more civilized one. చాలా వరకు మాకు వచ్చినటువంటి ఎక్స్పీరియన్సెస్లో ఎప్పుడైతే రోజు టైంకి రావాల్సిన మీ పాప స్కూల్కి రాలేదంటే, లేకపోతే అప్పుడు నీకు భయం అంటే ఏమో తెలుస్తుంది. అంటే సి అవుట్ సైడ్ సిచ్యువేషన్, సమాజంలో ఉన్నటువంటి ఇన్ని రకాల అసమానతలు, ఇండిసిప్లిన్నెస్ పెరిగిపోవడం వల్ల రకరకాల సమస్యలు దారితీసి.
చాలా సమస్యలు సృష్టిస్తుంది. సో ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు కొందరు ఉన్నారు కాబట్టి I want to speak about 4 to 5 things. Select, teaching, subject, everything, your management is taking care. నా ఎక్స్పీరియన్స్లో పిల్లలు స్కూల్లో నుంచి ఒక మిడిల్ స్కూల్ నుంచి హై స్కూల్కి వెళ్ళి, హై స్కూల్ నుంచి కాలేజ్కి వెళ్ళేంత వరకు జరిగేటువంటి వివిధ దశల్లోనే రకరకాల విషయాలకు ఎక్స్పోజ్ అవుతున్నారు. So they are being exposed to many of the things which we will not able to watch it. As a parent, we are not seeing most of the things because we don't, first thing, we don't spend time with it. Time అంటే qualitative time. It's not how much time, how many times you take your daughter.